శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మికపరమైన విషయాలు మీరు ఎన్నో తెలుసుకుంటారు. దానివల్ల చెప్తున్న నాకు పుణ్యం, వింటున్న మీకు పుణ్యం. మీకు ఏదైనా సందేహం వస్తే మీకు ఎలాంటి టాపిక్స్ కావాలో కామెంట్ బాక్స్లో పెడితే నేను ఇప్పుడు కొంతమంది సబ్స్క్రైబర్స్ యొక్క టాపిక్స్ని నేను ఎలా పేరు చెప్పి చెప్పానో అలా మీ అందరి పేరు కూడా చెప్పి నేను వీడియోస్ చేస్తాను. అలాగే మీ ప్రాంతం చెబితే ఇంకా మీ ప్రాంతం కూడా చెప్తాను నేను. అలా నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబర్స్ని పెంచండి. ఆధ్యాత్మిక ప్రపంచం అవ్వాలన్న ఒక ఆలోచనతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు ఇంకొకసారి కొత్త టాపిక్ అనమాట. శ్రీకృష్ణార్పణమస్తు అని చెప్పి అంటూ ఉంటారు. ఈ శ్రీకృష్ణార్పణమస్తు అనే దాని వెనక ఒక కథ ఉందన్నమాట. ఏం జరుగుతుంది కృష్ణార్పణమస్తు అంటే, కొంతమంది కూర్చున్నా, లేచినా, భోంచేసినా, లేకపోతే ఎక్కడికన్నా వెళ్తున్నా శ్రీకృష్ణార్పణమస్తు శ్రీకృష్ణార్పణమస్తు అంటూ ఉంటారు. అంటే సర్వము శ్రీకృష్ణుడికి అర్పిస్తున్నట్లుగా అనమాట. మా అమ్మగారు నిజంగా చెప్తా అండి, కూర్చున్నా, లేచినా, ఏదైనా నొప్పి అయినా, భోంచేస్తున్నా, లేకపోతే ఆవిడ బయటికి వెళ్తున్నా కృష్ణ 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 అంటూ ఉండేది. నిజంగా ఆవిడ మరణం కూడా చాలా సులభంగా అలా వెళ్ళిపోయిందండి. నిజంగా అలాంటి మరణం ఎవ్వరికీ రాదు, అలా కోరుకున్నా కూడా రాదనమాట. ఆవిడ చాలా ఆరోగ్యంగా ఉంటూ ఈ నామ జపాన్ని చేసుకుంటూ ఒక తెల్లవారుజామున తను అందరినీ నిదురలేపి తను కూర్చుని ఇంటి బయట, ఇంట్లో కూర్చుంటే ఇల్లు వదిలేయాల్సి వస్తుంది ఒక 6 నెలలని బయట కూర్చొని మరి మరణించిందంటే ఆ కృష్ణ నామం యొక్క ఫలితం అలా ఉంటుంది. మాకు అదే ఎక్స్పీరియన్స్ అనమాట, అదే అనుభవం. అయితే ఈ శ్రీకృష్ణార్పణమస్తు అనే దానికి ఒక కథ చెప్తాను. ఒక ముసలావిడ, తను చాలా పేదరాలు. ఆ కర్మను నశింప చేయడం కోసం ఆలయంలో ప్రతిరోజు దగ్గరలో ఉన్న శ్రీకృష్ణ ఆలయంలో చెత్తంతా ఊడ్చటం, నీళ్లు చల్లటం, శుభ్రంగా ఉంచటం, వచ్చిపోయే భక్తుల్ని అందరినీ చూసి నమస్కారం చేసుకోవటం, శ్రీకృష్ణుడి నామ జపంలో మునిగి తేలుతూ ఉంటుంది. కానీ అక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా కృష్ణ అర్పణమస్తు కృష్ణ అర్పణమస్తు అని అనటం ఆమె వినిందనమాట. అప్పుడు ఆవిడ ఏంటిది ఇలా అంటున్నారు, సరే నాకు తెలియదేమో ఆ మంత్రం, ఆ మంత్రం చేస్తే పుణ్యం ఎక్కువగా వస్తుందేమో అన్న ఆలోచన ఆవిడకు వచ్చింది. అప్పుడు ఆవిడ చేసే పని ఏదో కడుగుతూ ఉంది, శ్రీకృష్ణార్పణమస్తు అంది. అక్కడ ఆలయంలో శ్రీకృష్ణ విగ్రహం మీద నీళ్లు పడుతూ ఉన్నాయి. పూజారులకు ఆశ్చర్యం, అరే ఎక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి అని. సరే అలా గడుస్తుంది. ఆవిడ చెత్తంతా ఊడ్చి ఆ చెత్తను తీసుకుపోయి ఆ చెత్త దిబ్బ దగ్గర పోయటానికి వెళ్ళి అది పోస్తూ శ్రీకృష్ణార్పణమస్తు అనింది. ఆ ఆలయంలో శ్రీకృష్ణుడి మీద అంతా చెత్త పడుతోంది. ఆ పూజారులకు ఆశ్చర్యం, ఏం జరుగుతుంది, ఎక్కడో దోషం జరుగుతుంది, అందుకే ఇలా మనం చెయ్యని పనులన్నీ కూడా ఆలయంలోకి వచ్చి అంటే మనము కడిగే నీళ్లు పారేస్తాం కదా, అవి చాలా గలీజ్గా ఉంటాయి. ఆ నీళ్లతో స్వామివారికి అభిషేకం ఏంటిది, ఏదో దోషం జరిగింది, మనం అర్చన చేస్తూ ఉంటే ఇలా జరుగుతుంది, శ్రీకృష్ణుడు మన మీద ఆగ్రహించాడు, మన మీద కోపంగా ఉన్నాడు, ఎక్కడో తప్పిదం జరిగిందని వాళ్ళు ఎన్ని రోజులు ఇలా జరుగుతూనే ఉంది. ఆవిడ చేసే ప్రతి పనిలోనూ శ్రీకృష్ణార్పణమస్తు అంటుంది. నిజంగా చాలా ఆశ్చర్యం కదండి. అలా ఒకరోజు ఒక పూజారి దీన్ని గమనించాడు. ఈవిడ చెత్త పారేసేటప్పుడు శ్రీకృష్ణార్పణమస్తు అన్నప్పుడు అక్కడ ఆలయంలో శ్రీకృష్ణుడి మీద చెత్త పడుతూ ఉందన్నమాట. గమనించి అప్పుడు ఆవిడకి చెప్పారు, అమ్మా నువ్వు చేసే పని శ్రీకృష్ణుడికి అర్పిస్తున్నావు, నువ్వు ఆ విధంగా చేయటం వల్ల స్వామివారికి ఇలా నువ్వు అంట్లన్నీ కడిగి పారబోసే నీళ్లు పోసేటప్పుడు అంటున్నావు, ఆ నీళ్లు స్వామి మీద పడుతూ ఉన్నాయి. మళ్ళీ నువ్వు చెత్త పోసేటప్పుడు అంటున్నావు, అది వచ్చి చెత్త స్వామి మీద పడుతుంది అంటే అప్పుడు ఆవిడ అయ్యో అయ్యో నేను చాలా తప్పు చేశాను, నాకు ఈ మంత్రం అంటే ఏదో వస్తుంది అని తెలియక ఈ మంత్రాన్ని జపిస్తున్నాను, కానీ ఆ పనుల్లోనే కాదు, మనం భోంచేస్తున్నప్పుడు శ్రీకృష్ణార్పణమస్తు అంటాం, దాన ధర్మాలు చేసేటప్పుడు శ్రీకృష్ణార్పణమస్తు అనటం, మనం నడుస్తున్న చేస్తున్న ప్రతిదీ కృష్ణుడికి అర్పితం చేస్తే మనకి మోక్షం లభిస్తుంది అని ఆవిడకి ఆ పంతులు సవివరంగా చెప్పారు. ఆ తర్వాత ఆవిడ తన జన్మంతా కూడా కృష్ణనామ జపం చేస్తూ తను తరించి ఆ శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి వెళ్ళిపోయిందని కథ అన్నమాట. కాబట్టి ఈ శ్రీకృష్ణార్పణమస్తు అనేది ఎప్పుడు అనాలి, ఎప్పుడు అనకూడదు. మనం ప్రతిదీ కూడా శ్రీకృష్ణుడికి అర్పిస్తూ మనకి ఎవరైనా చెడు మాటలు చెప్పారనుకోండి, ఎంబడే మనసులో శ్రీకృష్ణార్పణమస్తు అనుకోండి, ఆ దోషం మనకి రాదు. ఎందుకంటే పక్క వాళ్ళ గురించి చెడుగా మనం వినటం మనకి దోషం. ఆ సమయంలో ఇది అనుకోండి, అలా వెళ్ళిపోతుంది. ఎవరిది కష్టమైనా కూడా మనం విన్నప్పుడు శ్రీకృష్ణార్పణమస్తు అంటే వాళ్ళ కష్టం కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇలా సత్కర్మలు చేస్తూ భగవంతుడి యొక్క నామం మనం జపించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయో చెప్పాను కదా. ఈ విధంగా అందరూ కూడా అనుసరిస్తూ భగవన్నామ జపం చేస్తూ తరించాలని కోరుకుంటూ స్వస్తి.